మనం ఎంతమంది బైకులు ఉన్నాయి మన వాళ్ళకు, ఎంతమంది నడుపుతారు? అండ్ రైస్
<laughs>
ఇక అందరి ఇళ్ళలో అందరికీ ఉన్నాయి. అమ్మాయిలు కూడా నడుపుతారు స్కూటీలు. లేపండి అండ్ రైస్. ఏమేమి దేని దేనికి?
Bike to scooty.
Scooty, Pulsar bike స్కూటీకి యాక్సిడెంట్ అయింది. ఒక ఒక అమ్మ వాళ్ళ కొడుకును ఎక్కించుకొని మోతే నుంచి వస్తుంది. ఈయన అబ్బాయి. అర్థమైందా? మైనర్ డ్రైవింగ్ చేస్తే మీరు చేసిన పాపానికి, మీరు చేసినటువంటి నేరానికి మీ యొక్క తల్లిదండ్రులను కూడా శిక్షించవచ్చు ఎంవీ యాక్ట్ ప్రకారం, మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం. తెలుసా? ఎంతమంది తెలుసు అది? బండి ఎవరి పేరు మీద అయితే ఉంటుందో మన మనం ఏం చేస్తామంటే, ఇక మన హిందూ సాంప్రదాయం ఒకటి ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఆడవాళ్ళ అన్ని వాళ్ళ పేరు మీద చేయించుకుంటారు. మీ వల్ల మీ అమ్మ అమ్మ కూడా జైలుకు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. నడుపుతారా ఇప్పటి నుంచి? మీ యొక్క తల్లిదండ్రులని కోర్టుల చుట్టూ తిప్పాలా, జైళ్ళ చుట్టూ తిప్పాలా అనుకుంటే రేపటి నుంచే బండి తిప్పండి. ఓకేనా? తిప్పుతారా? మేము ఏమైనా పర్వాలేదు, మాకు ఎంజాయ్మెంటే ముఖ్యం, మా అమ్మ నాన్నలు ఏమైనా పర్లేదు అనుకుంటే తిప్పండి బైకులు, స్కూటీలు తిప్పండి, అన్నీ తిప్పండి. తిప్పుతారా? సే ఎస్ are no? మా అమ్మ నాన్నలు ఏమైనా పర్లేదు మాకు అని అనుకుంటే తిప్పేసేయండి రేపటి నుంచి. నాకు ఇక్కడ రా స్కూల్లోకి రాగానే ఫస్ట్ కంప్లైంట్ అదే, మైనర్గా minor driving, minor driving, minor driving అని. దీని మీద స్పెషల్ డ్రైవ్ చేస్తాం మేమైతే. అర్థమైందా? వెహికల్స్ అన్ని సీజ్ చేస్తారు. మైనర్ డ్రైవింగ్ ఎవరు కనబడ్డా సరే దాని ప్రకారం చట్టపరంగా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆ విధంగా తీసుకుంటారు. దానికి నో ఎక్స్క్యూజ్ అండి. మైనర్ డ్రైవింగ్ అంటే నో ఎక్స్క్యూజ్. మీకు విషయం తెలియదు, అక్కడ మన నిజామాబాద్ సిటీలో చెప్పిన వాళ్ళ పిల్లలు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అక్కడ ఇక్కడ ఉన్నారు. అట్లా మంచిగా ఉంటుందా? లేకపోతే మీరు చదువుకునే వయసులో చదువుకుని మీకు లైసెన్స్ తీసుకున్నాక తగిన వయసు వచ్చిన తర్వాత నడిపినాక మంచిగా ఉంటుందా? ఇప్పుడు అందరు ప్రమాణం చేస్తారు నాకు, అంతేనా? ఓతు ఓతు తీసుకుంటారు కదా. మాకు ఏజ్ వచ్చే వరకు మైనార్ మైనారిటీ తీరేంత వరకు మేము బైక్ నడపమని చెప్పేసి ఓతు తీసుకుంటారు కొద్దిగా అయిన తర్వాత.
అని లేదు అని అంటే ఇంతకుముందు మరి మీ చెప్పినట్టు మీ అమ్మ నాన్నలు ఏమైనా ఎంతమంది ఆడతారు Free Fire? Free Fire first విన్నర్కి ఏం ప్రైజ్? స్కూటీ గిఫ్ట్ ఇస్తాం.
చిత్తు.
చెప్పండి. First prize scooty, electrical scooty. నేను ఏం చేయమంటే అమ్మాయి అన్నీ చేసింది, అంతేనా? ఆ వ్యక్తి ఏం చేయమంటే అమ్మాయి అదే చేసింది అంటున్నా. ఆఖరికి వాళ్ళ అమ్మని చంపమంటే కూడా అమ్మని చంపేసింది, తెలుసా? అంటే ఇప్పుడు అది అన్నోను గుర్తు తెలియని వ్యక్తి అతను, మన ఊరు అతను కాదు, మన క్లాస్మేట్ కాదు, ఎవరు కాదు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఎక్కడి నుంచో పరిచయం అయ్యి ఆమెకు అన్నీ చెప్పేసి ఆమె దగ్గర ఉన్నటువంటి డబ్బులను అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేపించేసుకొని ఆ విధంగా మోసం చివరికి వాళ్ళ అమ్మను చంపేంత పరిస్థితి వచ్చింది. ఈ విషయం తెలిసినాక కూడా మీరు ఇన్స్టా వాడతారా? సెల్ ఫోన్ పక్కన పడేసి ఇంట్లో ఉన్నటువంటి అమ్మ నాన్నలకు వంటలను, కూరగాయలు తేవడంలో దేంట్లో విధంగా సహాయపడండి. అర్థమైందా? ఆ సహాయపడడంలో ఉన్నటువంటి ఎందుకనంటే వెనుకడికి అందరూ ఐకమత్యంగా కలిసి ఉండేవారు. ఇప్పుడు అవన్నీ లేవమ్మా, ఎవరి కుటుంబం వారికే అయిపోయింది. ఇక పక్కింటి కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఏదైనా ఉంటే మీ అమ్మ నాన్నలతోటి ఇప్పడుతుందంటే కొంచెం సద్వి సద్విధంగా మెలిగితే వారితో అన్నా కొంచెం అనుబంధాలు, ఆ బాంధవ్యాలన్నీ పెరుగుతాయి. ఇటువంటి యొక్క దుష్పరి అంటే ఇవన్నీ చంపుకోవడాలు, కొట్టుకోవడాలు అన్నీ రావు. ఇంట్లో ఉన్నటువంటి నానమ్మ, తాతయ్య వీళ్ళందరితోటి కొంచెం పద్ధతిగా మాట్లాడి వాళ్ళందరితోటి ఏమైనా మంచి విషయాలు ఉంటే నేర్చుకో, సరేనా? అర్థమయ్యి మీరు ఇంటికాడ ఇంప్లిమెంట్ చేస్తే నాకు అదే సంతోషం. ఇంతవరకు మంచి ఆకలైనా కూడా ఓపికగా విన్నందుకు పిల్లలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందేశాన్ని ఇచ్చి వాళ్ళ యొక్క చైతన్యాన్ని తీసుకొచ్చి మరి ఎవరైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఉన్నాయో అవి క్లోజ్ చేయండి. మరి వెహికల్స్ అయితే చాలామంది నడుపుతారు, అమ్మాయిలు కూడా బయట చాలా మంది జాగ్రత్త. ఎందుకంటే అందులో ఎలక్ట్రికల్ వెహికల్ కదా, అల్కా ఉంటాయి, తీసుకొని పోవచ్చు తీసుకొని రావచ్చు అన్నట్టున్నది. బాయ్స్ కూడా సార్, ముఖ్యంగా మన అక్లూరు పిల్లలు కూడా సార్, చాలామంది బైక్ నడుపుతుంటారు.
చెప్పురా.
కాబట్టి మరి దాన్ని ఇప్పుడు సార్ చెప్పింది కదా, దానివల్ల మీ పేరెంట్స్కి ఎంత నష్టం జరుగుతుంది, పేరెంట్స్ని పిలిపించి కోర్టులో శిక్షించడం జరుగుతుంది.
మైపాల్. అర్థం కాలే.
మా పిల్లలకు కూడా బిడ్డ ఎయిటీన్ ఇయర్స్ వరకు నేను కూడా బైక్ ఇవ్వలేను. ఇద్దరు పిల్లలకు నేను లైసెన్స్ ఇచ్చిన తర్వాతనే బాబు బండి కొనిచ్చాను.
నేను లేను. ఏ ఊరు? ఏ ఊరు?
రీసెంట్గా మీరు అందరూ చూశారు. కాబట్టి లైసెన్స్ ఇచ్చే వరకు కూడా మీరు బండి నడపాలి. క్లాప్స్ కొడుతున్నారు అందరూ కూడా బండి నడపాలి. ఇప్పుడు ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ లైసెన్స్ వచ్చే వరకు బండి గురించి తెలుసుకోవడం ముఖ్యం, కానీ నడపడం ముఖ్యం కాదు.
అర్థం కాలే. లేదు లేదు, నాకు ఐడియా లేదు, ఐడియా
సార్ అన్నట్టు మనకు ఇంటర్నెట్ ఎంత ఉపయోగించాలో అంత మనకు అవసరానికి ఏంది పిచ్చిలేస్తుంది.
లేదు లేదు.
లేకపోతే షేక్ అయి పడుకోవడము, అసలు నిద్ర రాకపోవడం, వాడు మానసికంగా కుంగిపోయి కుసించిపోయి లాస్ట్కు ఏమవుతుంది, చనిపోయే పరిస్థితి వస్తుంది.